అందరికి నమస్కారం. రాజకీయ అంశాలే ఎందుకోసం మాట్లాడడం అంటే, ప్రధానంగా ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ, ఎన్నికల వేడి రాజుకున్నటువంటి ఈ తరుణంలో ప్రతి ఒక్క నాయకుడు కూడా వారి వారి యొక్క స్థానాలను కాపాడుకోవడానికి, వాళ్ళ పదవులను కాపాడుకోవడానికే అందరూ కూడా రాజకీయపరమైనటువంటివే హాట్ టాపిక్గా ఉన్నాయి. కాబట్టి రెగ్యులర్గా ఈ విషయాల గురించే ఈ ఎలక్షన్స్ వరకు ఇలాంటి విషయాలపైనే స్పందిద్దామని. ఎందుకంటే బాగా ఆలోచన చేశారు, వేరే వేరే అంశాలపైన కూడా క్షుణ్ణంగా వెళ్దామని. కాకపోతే ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లోన బాగా రాజకీయాలపైన బాగా ఇంకా ఎక్కువ సంక్రాంతి కోడి పందాల కంటే కూడా ఇంకా ఎక్కువ విన్యాసాలే మన రాజకీయ నాయకులు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మన కర్నూలు జిల్లాలో కూడా పార్టీ మారినటువంటి నాయకుల సంఖ్య అధికంగా పెరుగుతూ ఉంది. స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తల దగ్గర నుండి నాయకుల వరకు అందరూ కూడా ఆ పార్టీలో నుండి ఓ పార్టీలోకి ఆ వాటి ప్రచారమే అతి ఎక్కువగా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అంశాలనే ఒక విషయంగా తీసుకున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఆ రోజు రాత్రి పడుకునేంత వరకు ఆ నాయకుడు గొప్ప అనేటువంటి వాడు తెల్లారపటికి వాడు లంగా దొంగ ఎలాగైతాడు అనేటువంటిది ఇప్పటికీ అంతు చిక్కనటువంటి ప్రశ్న. మనం గతంలో మాట్లాడుకున్నట్టుగానే పార్టీ సిద్ధాంతాలను విభేదించండి మీరు పార్టీ మారేటప్పుడు. నిన్న లేదు మొన్న ఒక స్టేట్మెంట్ చూశాను. కర్నూలు పార్లమెంట్ ఎంపీ గారు బీసీల పైన ఏదో ప్రేమ ఒలకబోసినట్టుగా మాట్లాడడం చూసాం. ఇంకొక దగ్గర కూడా అలాగే చూసాం. అక్కడ కోస్తాలో ఒక ఎమ్మెల్సీ పోయినప్పుడు అప్పటిదాకా మీరు ఆ నాయకుడిని, ఆ పార్టీని సంకనెత్తుకొని నెత్తిన పెట్టుకుని ఊరేగినటువంటి మీకు ఆ ఒక్కసారిగా సీటు రాలేదు అంటేనే, సీటు రాకపోతేనే మీ సర్వస్వం కోల్పోయినట్టు కాదు కదా. మీ పార్టీ యొక్క సిద్ధాంతాలు, మీ పార్టీలో ఉన్నటువంటి విధానాలు మంచివే అయితే, ప్రజలకు ఉపయోగపడేటివి అయితే ఆ కోణంగా ఆలోచించి ఆ పార్టీలోనే ఉండి, లేకపోతే వారిని ఎందుకు సపోర్ట్ చేయరు మీరు? దాన్ని వదిలిపెట్టేసి క్షుణ్ణంగా ఒకేసారి వాళ్ళంతా కూడా చాలా లంగలు దొంగలు అన్నట్టుగా మాట్లాడడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. చాలా అరుదైనటువంటి ఈ నాయకులను మాత్రమే ఈ మధ్యకాలంలో ఒక్కరు లేదా ఇద్దరిని మాత్రమే చూశాను. అందులో తెలంగాణలో ఉన్నటువంటి ఇద్దరు, సీతక్క కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఆ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళను ఎవరిని కానీ విమర్శించుకోకుండా మా స్వతహాగానే మేము మా రాజకీయ భవిష్యత్తు కోసమే మేము ఆ పార్టీని వీడాల్సి వచ్చింది. ఇంతవరకు మాకు సహకరించినటువంటి ఆ పార్టీకి ధన్యవాదాలు అని చెప్పేసి తెలియజేశారు.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే ఈ విభజన జరిగిన తర్వాత ఈ 10 ఏళ్ల నుండి ఏ రాజకీయుడు ఏ పార్టీ మారినా వాళ్ళను దుమ్మెత్తిపోయడం తప్పితే వేరేది ఏమీ కాలేదు. మీరు నీట్గా ప్రజలకు వివరణ ఇవ్వండి. నాకు సీటు అక్కర్లేదు, అయినా కూడా ఈ పార్టీలో ఇలాంటివి జరిగాయి కాబట్టి నేను వీళ్ళను విభేదిస్తున్నాను అని చెప్పి చెప్పండి. అభివృద్ధి జరగలేదు, అభివృద్ధికి ఆటంకంగా ఉన్నారు కాబట్టి నేను ఈ పార్టీని విభేదిస్తున్నానని చెప్పండి. అంతేగాని ఈ విషయాలన్నీ మాట్లాడుకోకుండా ఇలాగా విమర్శలు చేయడము మన ప్రాంతాలకు లేకపోతే భవిష్యత్తులో రాజకీయాల్లో ఆసక్తిగా ఉన్నటువంటి యువతకు చాలా డేంజరస్ వేల్స్. మీరన్నా మాట్లాడగలిగారు. ఇప్పుడు వచ్చేటువంటి యువత చేతలు కూడా చేసేటువంటి పరిస్థితి ఉంది. అంటే వారికి ఉన్నంత ఆ ఉత్సాహం, ఉద్రేకంతో వాళ్ళు ఆ క్షణాకావేశంలో ఏమైనా చేయడానికి సిద్ధపడతారు. దీనివల్ల కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు లేకపోతే ప్రజలకు అందరికి కూడా చాలా ఇబ్బందులు పడేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి పార్టీలు మారడం అనేటువంటిది ఎప్పుడో గడిచినటువంటి 5 ఏళ్లలో ఒకరు లేదా ఇద్దరు మారితే అది అందం సింగారంగా ఉండేది. ఇప్పుడు మనము లేచినప్పటి నుండి ఒకే మైను ఆ పార్టీలో నుండి ఈ పార్టీకి, ఈ పార్టీలో నుండి ఆ పార్టీకి ఇలా మారితే ఏ పార్టీ మనుగడ కూడా అంత ముందుకు వెళ్ళదు. ముందుగా ఈ పార్టీలు మారేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పార్టీలో చేర్చుకోకుండా వాళ్ళందరినీ కూడా దూరం పెట్టండి. పార్టీలో చేర్చుకోవడం కాదు, వారి వల్ల మీకు ఎలాంటి నష్టం ఉండదు. రేపొద్దున మిమ్మల్ని కూడా వదిలిపెట్టిపోతాడు. వాడినే వదిలిపెట్టేసి వచ్చినటువంటి వాడు నిన్ను పట్టుకొని ఉంటాడు అనేటువంటిది ఎలాగనుకుంటారు? కాబట్టి ఇలాంటి విషయాలను లోకల్ పార్టీలు కానీ లేకపోతే కేంద్ర పార్టీలు కానీ కంపల్సరీగా చూడండి. ఇంకొకటి ఏంటంటే ఓటర్ అనేటువంటిది స్టాండర్డ్గా ఉంటుంది. నాయకత్వం మాత్రమే ఇలాగా వెళ్ళడం వల్ల స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తలందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారు. వాళ్ళందరూ కూడా ఎంతోమంది వ్యయ ప్రయాసాలు వెచ్చించి డబ్బును మీ పైన పణంగా పెట్టి వాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని హైలైట్ లేపుతారు. అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చేటువంటి బహుమానాలు ఏంటంటే హ్యాపీగా మీ రూముల్లో కూర్చొని నీ పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పేసి 4-5 మాటలు చెప్పి మీ కాలాపన మీరు చేస్తారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇలాంటివన్నీ మానుకోవాలి మీరందరూ కూడా. నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే పార్టీలు మారేటువంటి వాళ్ళందరూ కూడా ఓ సిద్ధాంతాలకు కట్టుబడి ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ పార్టీల కోసం పనిచేయండి. ఇలాంటివి ఇవి మనకు ఎక్కువగా ఉపయోగపడేటువంటి కావు. ఎందుకంటే రాజకీయాలు సమీపిస్తున్నటువంటి వేళ స్థానికంగా మత విద్వేషాలు లేకపోతే కుల విద్వేషాలు లేకపోతే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి తప్పితే వేరేదేముంది? ఆ రోజు కేసీఆర్ చేసింది కూడా అదే కదా.
తెలంగాణ ప్రాంతం, తెలంగాణ తీసుకొని పోయిన తర్వాత వాళ్ళకు ఒరిగిందేముంది? అన్ని వేల మంది చావులతోని వచ్చినటువంటి తెలంగాణలో ఓ 10 ఏళ్ల పాటు నడిస్తే కూడా కనీసం టీఎస్పిఎస్సిని ప్రక్షాళన పేపర్లు, ఉద్యోగుల కోసం ఉన్న ఉద్యోగ పరీక్షలు రాస్తే అలాంటి క్వశ్చన్ పేపర్లు లీక్ అయినటువంటి ఇవి విన్నప్పుడు చాలా బాధేస్తుంది. ఏపీపీఎస్సిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఎంత నిక్కచ్చిగా స్టాండర్డ్గా ఉన్నటువంటి 10వ తరగతి పబ్లిక్ పరీక్ష పేపర్లు కూడా వాట్సాప్లో వెళ్తూ ఉన్నాయి. వీటన్నిటిపైన ఎంతైతే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారో అంత బాగా పిల్లల భవిష్యత్తు కానీ యువత భవిష్యత్తు కానీ బాగుపడుతూ ఉంది. అంతేగాని ఇలాంటి విషయాలన్నిటిని బాగా క్షుణ్ణంగా ఆలోచించండి. మీకు చాలా టైం ఉంది. మీరు ఇలాంటి వాటిపైన పనిచేయాలి. కానీ ఎంత మేరకున్నా కూడా నాకు ఈ పార్టీ లేకపోతే ఏ పదవి వస్తుంది? ఒక రాజకీయ నాయకుడుగా నీ పదవి ఆ 5 ఏళ్ల కాలంలో కనీసం ప్రభుత్వంలో నీవు సజెషన్ చేసినటువంటి ఒక పథకమన్నా తీసుకురాగలిగామా లేదా? లేకపోతే మీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏ ఒక్క పథకాన్నైనా కూడా నియోజకవర్గంలో ప్రతి ఒక్క అర్హుడికి అందించేటట్టుగా పనిచేశామా లేదా? ఈ రకంగా పనులు కులబద్ధతగా పెట్టుకోవాలి. నేను నిన్న మొన్న ఒకటి చూశాను, గుడివాడ అమర్నాథ్ ఇంటర్వ్యూలో చూస్తూ ఉంటే జాఫర్ గారు కూతురు అడిగింది ఏమని, మీరు సీట్ రాకపోవడానికంటే నేను బాగా పనిచేసిన, నువ్వు బాగా పనిచేసి ఉందంటే నీ పరిశ్రమలు లేకపోతే ఇవన్నీ కూడా మాట్లాడతాయి. ఇలాగ సీట్లు పోయినప్పుడు మీరందరూ కూడా కన్నీళ్లు పెట్టుకొని ఆర్దనాలతోని ఎలాంటివి ఉపయోగం కూడా ఉండదు. కాబట్టి మీరు ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మీ వల్ల మన ప్రాంతంలో కానీ లేకపోతే మనకు ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తీరడానికి మాత్రమే మీరు పార్టీలు మారాలి. కానీ మీ స్వతహాగా ఈడ సీట్ లేదనో లేకపోతే నేను అక్కడున్నా ఇక్కడున్నా ఏం చేసేది ఏం ఉండదు మీ వల్ల. ఆ ఉన్నటువంటి 100 మందో 200 మందో మీ వల్ల ఎప్పటికీ బాధపడుతూనే ఉంటారు. వాళ్ళ అందరి జీవితాలు అన్నీ సర్వస్వం కోల్పోతూనే ఉంటారు. మీకేమవుతుంటుంది, పింఛన్లు కూడా వస్తాయి. ఒకసారి ఎమ్మెల్యే ఎంపీ అయిందనుకో మీ పింఛన్లు మీకు వస్తాయి. కానీ నీ దగ్గర పనిచేసేటువంటి కార్యకర్తకు నువ్వేమి ఇవ్వగలుగుతున్నావు? ఏం చేయరు మీరు. మీలాంటి వాళ్ళందరి వల్ల చాలా ఇబ్బందులు తప్పితే వేరేది ఏమే కానీ ఉండదు. మీరు దయచేసి ఇలాగ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు పార్టీల నుండి కాదు రాజకీయాలకు దూరంగా ఉండండి. రాజకీయాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. మీ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అటు ప్రాంతం బాగుపడదు, లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు బాగుపడరు, ఎవరు బాగుపడరు. కాబట్టి పార్టీలు మారడానికి ఎంతో కొంత క్రైటీరియాతోని లేకపోతే ఒక కులబద్ధతతోని పార్టీలు మారండి. ప్రతిరోజు ఇలా మారుతూ పోతూ ఉంటే ఎలాగా? మారేటప్పుడు ఏమన్నా ఊరుకపోతారా? ఇలాగా సంజీవ్ కుమార్, డాక్టర్ సంజీవ్ కుమార్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇలాంటివన్నీ కూడా పేద ప్రజల్లోన భావోద్వేగాలకు లోనైపోయి వాళ్ళు ఏమైనా చేయడానికి సిద్ధపడతారు. కాబట్టి దయచేసి ఇలాంటివి ఏమన్నా ఉన్నాయంటే మీరు వెంటనే విరమించుకోవాలా. మీరు పార్టీ మారాలంటే 100% మారండి. ఆ పార్టీలో నుండి కాకపోతే ఇంకొక 10, 10, 20 పార్టీలకు కూడా వెళ్ళండి. కానీ కాకపోతే ఏంటంటే ఆ క్రైటీరియా ఏదైతే ఉందో దాన్ని మాత్రం మిస్ చేయొద్దండి అని చెప్పేసి మీకు అందరు కూడా అడిగి వేడుకుంటున్నాను. కాబట్టి.